మన ఎమ్మిగనూరు నందు టౌన్ బ్యాంక్, కోఆపరేటివ్ స్టోర్స్, అలాగే టౌన్ బ్యాంక్, వైడబ్ల్యూసిఎస్ ఇలా అన్ని చోట్ల నామినేటెడ్ పదవులు పొందుతూ, అలాగే కోఆపరేటివ్ స్టోర్స్ అయితే ఇంతవరకు దానికి కార్యరూపం దాల్చలేదు. అలాగే ఎటువంటి ఆర్డర్ లేకుండా ఈరోజు స్టోర్స్ చైర్మన్ అని చెప్పుకొని తిరుగుతున్నారు కొంతమంది. అలాగే టౌన్ బ్యాంక్ విషయానికి వస్తే అక్కడ కూడా గతంలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా మేము ఎలక్షన్స్కి వెళ్ళాం. అప్పుడు కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు స్టే తీసుకొచ్చి అప్పుడు కూడా అడ్డుపడడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా జరిగినటువంటి ఎన్నికల్లో లోపాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు వారు కూడా వయసు రీత్యా కొంచెం ఇబ్బంది గురవుతున్నారు. కాబట్టి పాలకవర్గం అనేది సరిగా లేనందున ఎన్నికలు ఏర్పాటు చేసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎన్నికలు జరిపి ముందుకు వెళ్ళవలసిందిగా వాళ్ళకి ఈ సభాముఖంగా ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. టౌన్ బ్యాంక్ ఎలక్షన్స్ అయితేనేమి, అలాగే కోఆపరేటివ్ స్టోర్స్ ఎలక్షన్లు కూడా జరపాలని, మొన్ననే మన హౌస్ బిల్డింగ్ సొసైటీకి సంబంధించిన బాడీ కూడా ఎన్నిక ఎన్నికైతే కూడా ఆ బాడీని కూడా తీసివేసి ఆ బాడీని రద్దు చేస్తూ దాన్ని కూడా అడ్డుకోవడం జరిగింది. అది ఎలక్షన్స్ ఉన్నాయని పేపర్ నోటిఫికేషన్ ఇవ్వడం, ఏవై ఏవైతే ఎలక్షన్ ప్రాసెస్లో ఏవైతే ఉందో అవన్నీ ముందుకు పోతూ బాడీ ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా శిక్షావళి గారు వారందరూ ఆల్రెడీ పేపర్లో కూడా అనౌన్స్మెంట్ అయ్యింది. ప్రమాణ స్వీకారం చేసే తప్పుడు ప్రమాణ స్వీకారం చేసే ముందు అప్పుడు అప్పుడు కూడా స్టే తీసుకొచ్చి ఆ యొక్క ఎన్నికను రద్దు చేయడం జరిగింది. ఇలా ఎలక్షన్స్ను కూడా వాళ్ళు ప్రజాస్వామ్యంలో కూని చేస్తున్నారు. కాబట్టి ఎలక్షన్స్ అనేవి నిష్పక్షపాతంగా జరగాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సొసైటీస్ వైడబ్ల్యూసిఎస్ అయితేనేమి, టౌన్ బ్యాంక్ అయితేనేమి, కోఆపరేటివ్ స్టోర్స్ అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లో ఎన్నికలు జరిపి వాళ్ళని అధ్యక్షులను ఎన్నుకోవాల్సిందిగా వాళ్ళకి సభాముఖంగా మేము తెలియజేస్తూ.
ఎలక్షన్స్ జరపలేదు ముప్పై సంవత్సరాల నుంచి అని. ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు ఉన్నారు, మేము ఉన్నాము, అందరూ ఉన్నాము. దానికి కారణం ఎవరు కాదు. ఏమి అట్లా ఉంటే పం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు అప్పుడు జరపలేదు? ఏదో తప్పించుకోవడానికి కాదు మేము ఇక్కడ ఎలక్షన్ జరుపుకోకుండా ఉండేది. అది ప్రభుత్వం యొక్క ఉద్దేశము. ఏముందో ఇక్కడ సరిగా ఓటర్స్ లేరని, తర్వాత లిస్ట్ తయారు కాలేదు, లేటెస్ట్ ఏదో రీజన్స్ వీళ్ళది వీళ్ళది ఉంది. అంతేగాని మేము జరపకూడదు అనే ఉద్దేశంతో కాదు. మా అట్లా ఉద్దేశం మాది ఉందంటే మీరు కూడా ఎందుకు జరపలేదు? ఐదు సంవత్సరాలు పరిపాలించినారు కదా, అప్పుడు జరపచ్చు కదా. అప్పుడు మీరు జరపకోకుండా మా మీద వేస్తున్నారు. కాబట్టి ఇది సరైంది కాదు. నామినేట్ చేయండి అని వచ్చింది, నామినేట్ చేసి పంపించినారు, వచ్చింది. ఇప్పుడు ఎలక్షన్లు జరిపితే ఎట్లుంటుంది అని ఇప్పుడు వచ్చింది.
ఓటర్ లిస్ట్ సరిగా లేదు, చనిపోయిన వాళ్ళ పేర్లు అట్లే ఉండవి, ఏమి కొత్తగా చేరిన వాళ్ళ పేరు ఓటర్ లిస్టులో లేదు. ఇటువంటి లిస్టు సరిగా లేని దాంతో ఎట్లా చేస్తారు? అంతేగాని మా బాడీ ఏర్పడేటప్పుడు ఈ ఇది రాలేదు మాకు పార్టీ నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలక్షన్లు జరపాలని రాలేదు. వా ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదహారులో వచ్చింది అది. అప్పుడు కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం. రేపు ఎలక్షన్ అనగా స్టే వచ్చింది, ఆగిపోయింది. అప్పటి నుంచి లేదు. పంతొమ్మిదిలో వాళ్ళు వచ్చినారు, ఇరవై నాలుగు వరకు వాళ్ళు ఉన్నారు. అయినా అప్పుడేం ఎలక్షన్లు జరపలేదు కదా. అప్పుడు జరపాలనుకుంటే జరపచ్చు, ఏదో జనరల్ బా జనరల్ ఎలక్షన్స్ ఉండవని దొబ్బినారు. ఇప్పుడు మేము వచ్చినాము, మేము కూడా వాళ్ళు చెప్తే ఎలక్షన్లు జరపండి అంటే సరే, అయితే ఓటర్ లిస్టు అవన్నీ సరిచేయాలా, మేము కూడా సిద్ధపడిన దానికి ఏం లేదు. అయితే మేమేదో జరపలేదు దొబ్బుతున్నాము అనే ఉద్దేశంతో కాదు. మీరు ఎట్లా జరపలేదో మేము కూడా అట్లే జరపలేదు, అంతేగాని దానికి సరి అయిన రీజన్ మీరు చెప్పడం లేదు, మీరు చెప్పే రీజన్ సరైంది కాదు.